బాగి గదిలోకి వచ్చి కబ్బోర్డ్లో ఉన్న పర్సుని బయటికి తీస్తుంది. అంతకుముందు జరిగిన సంఘటన ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. అమర్ గదిలో పర్సు చూసుకుంటూ ఉంటే అప్పుడే బాగి బట్టలు సర్దుతూ ఏంటండి అది అని అడుగుతూ ఉంటుంది. క్రైమ్ సీన్లో దొరికిన పర్సు బాగి, మొన్న మనోహర్ని చంపటానికి వచ్చిన బ్లాక్ మెన్ది అని అమర్ చెప్పటంతో మరి పోలీసులకి ఎందుకు ఇవ్వలేదండి, నాకు రాథోడ్ కూడా చెప్పారు అని బాగి అనడంతో నేను పోలీసులకి ఈ పర్సు ఇచ్చేస్తే ఆ బ్లాక్ మ్యాన్ అలర్ట్ అయిపోతాడు బాగి, అందుకే నేనే సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నా అని అమర్ చెప్పడంతో అందులో ఏమున్నాయండి అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ బ్లాక్ మెన్ పేషెంట్ ఏమో బాగి, కొన్ని మెడికల్ క్లిప్స్ ఉన్నాయి, వాటి మీద పేరు లేదు, తర్వాత ఒక బ్లాక్ అండ్ వైట్ ఫోటో ఉంది అని అమర్ చెప్పడంతో ఆ ఫోటో ఎవరిదండి అని బాగి అంటుంది. ఏమో తెలీదు బాగి, ఇదిగో ఈ పర్సుని కబ్బోర్డ్లో జాగ్రత్తగా పెట్టు అని బాగి చేతికి ఇచ్చి అమర్ వెళ్ళి ఉంటాడు. వెంటనే బాగి పర్సుని ఓపెన్ చేసి మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. అందులో కాస్త డబ్బు నోట్లు, తర్వాత మెడికల్ క్లిప్స్ చూసేసిన తర్వాత ఫోటోని బయటికి తీస్తుంది. ఆ పర్సులో ఉన్న ఫోటో చూసి అమ్మ ఫోటో అంటే మనోహర్ని చంపటానికి నాన్న బ్లాక్మెన్ వేషంలో ఎలా వచ్చాడా, అక్కని చంపిన మనోహరి ప్రాణాలు తీయటం కోసం, మనోహరిపై పగ తీర్చుకోవటం కోసం నాన్న ఇలా బ్లాక్మెన్ అవతారం ఎత్తాడా, అయ్యో ఎంత పని చేశారు నాన్న అని బాగి ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఏడుస్తూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. నాన్న ఈ వయసులో ఎందుకు నాన్న ఇంత రిస్క్ తీసుకుంటున్నారు, ఈ విషయం ఆయనకి తెలిస్తే ఇంకేమైనా ఉందా, ఎందుకు నాన్న ఇలాంటి పని చేస్తున్నారు అని బాగి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి బాగి అని పిలవగానే బాగి చాలా కంగారు పడుతూ అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటండి అని బాగి అడుగుతూ ఉంటే ఆ పర్సుని ఎందుకు బయటికి తీశావు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే బట్టలు సర్దుతూ ఉంటే అది కింద పడిందండి అని బాగి చెప్తుంది. సరే తీసి లోపల పెట్టు, అది మన దగ్గర ఉందన్న విషయం ఆ బ్లాక్ మెన్కి తెలిస్తే అలర్ట్ అవుతాడు, అలా జరగకూడదు, ఎవరికీ తెలియకూడదు, ముందు లోపల పెట్టు బాగి అని అమర్ చెప్తాడు. అలాగేనని బాగి ఆ పర్సుని పెట్టబోతూ పొరపాటున బట్టలన్నీ కింద పడేస్తుంది. అయ్యో బాగి ఏమైంది, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు అని కింద పడిన బట్టల్ని అమరే తీసి కబ్బోర్డ్లో పెడుతూ ఈ ఇన్వెస్టిగేషన్ అంతా నీకు కొంచెం టెన్షన్గా ఉందా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అబ్బే అలాంటిదేం లేదండి అని బాగి అంటే రా ఇలా రా వచ్చి కూర్చో అని కూర్చోపెట్టి, చూడు నిన్ను ఈ సమయంలో సంతోషంగా ఉంచాలి, కానీ మనోహరి కోసం ఈ ఇన్వెస్టిగేషన్ తప్పట్లేదు అని అమర్ చెప్తుంటే పర్వాలేదండి, ఆ బ్లాక్ మెన్ గురించి మీకు ఇంకేమైనా తెలిసిందా అని బాగి అంటే అతని వయసు ప్రకారం సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ మధ్య ఉండొచ్చు బాగి, పైగా అతను పేషెంట్ కూడాను, మందులు వాడుతున్నట్లున్నాడు, అంటే ఇంచుమించు మీ నాన్నగారి వయసు అని అమర్ చెప్పగానే బాగి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా నేను పట్టుకుంటాను బాగి, వేలి ముద్రలు కూడా వచ్చేస్తాయి అని అమర్ చెప్తుంటే ఏమండి ఆ బ్లాక్ మెన్ దొరికితే ఏం చేస్తారు అని బాగి అంటే నేను వాణ్ణి జైలుకు పంపిస్తాను అని అమర్ అంటాడు. ఏంటండి అంత పెద్ద ఆయన్ని కూడా మీరు జైలుకు పంపిస్తారా అని బాగి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఎవరైనా తప్పు చేస్తే వయసుతో సంబంధం లేదు బాగి, శిక్ష అనుభవించాల్సిందే, తప్పదు అని అమర్ అంటే అంటే నాన్న దొరికితే శిక్ష వేస్తారనమాట. మర్డర్ అటెంప్ట్ చేసినందుకు చాలా ఏండ్లే జైలు శిక్ష పడుతుంది. అయ్యో నేను నాన్నని ఎలా కాపాడుకోవాలి అని బాగి మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. బాగి, మీ నాన్నగారిని నేను దీపావళికి ఇంటికి రమ్మంటే రాలేదేంటి? ఒకసారి ఫోన్ చెయ్యి, నువ్వు చేస్తావా నేను చేయమంటావా? ఒక నాలుగు రోజులు ఉండి వెళ్తాడు అని అమర్ చెప్తాడు. సరేనండి నేను చేస్తాను అని బాగి చెప్పటంతో అమర్ లేచి వెళ్తాడు. అమర్ వెళ్ళగానే బాగి రామ్మూర్తికి ఫోన్ చేస్తుంది. నాన్న ఎలా ఉన్నారు? మందులు సరైన సమయానికి వేసుకుంటున్నారా? ఆరోగ్యం ఎలా ఉంది అని అడగటంతో అంతా బాగుంది తల్లి, ఏం తల్లి అలా ఉన్నావు అని రామ్మూర్తి అడుగుతుంటే, నాన్న ఒకసారి ఇంటికి రండి నాన్న అని బాగి అంటుంది. సరే రేపు వస్తానని రామ్మూర్తి అంటే, రేపు కాదు నాన్న మీరు ఈ రోజే రావాలి అని బాగి అంటుంది. ఎందుకు తల్లి ఏమైంది అని రామ్మూర్తి అంటే, ఏమీ లేదు, ఆయన కూడా నీతో మాట్లాడాలని అంటున్నారు, నాకు కూడా నిన్ను చూడాలని ఉంది నాన్న, కాబట్టి ఈ రోజే రండి అని బాగి చెప్పడంతో సరే అలాగే వస్తానని రామ్మూర్తి ఫోన్ పెట్టేస్తాడు. నేనే మనోహర్ని చంపుతున్నానన్న విషయం బాగీకి తెలిసిపోయిందా ఏంటి? బాగి వాయిస్ కూడా ఏదోలా ఉందే, ఏది ఏమైనా మనోహర్ని చంపబోయేది నేనే, నేను మనోహర్ని చంపేంత వరకు నేనే చంపుతున్నానన్న విషయం బాగీకి కానీ అల్లుడు గారికి కానీ తెలియకూడదు అని రామ్మూర్తి మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఆరు, అమ్మయ్య ఇప్పుడు ఎవ్వరూ లేరు, వెంటనే నేను భూలోకానికి వెళ్ళి నా చెల్లిని మా వారిని నా పిల్లల్ని చూసుకుంటాను అని, నేను వెంటనే భూలోకానికి వెళ్ళాలి అని అంగుళీకం సహాయంతో మంత్రిస్తూ ఉంటుంది. వెంటనే ఆరు మేఘాలలో తేలుతూ వెళ్తూ ఉంటే, అబ్బా ఇలా మేఘాలలో తేలుతూ వెళ్తూ ఉంటే ఎంత బాగుందో, ఇంకాసేపట్లో నేను మా ఇంటికి చేరుకుంటాను అని చాలా సంతోషపడుతూ పక్కకు చూస్తుంది. పక్కన గుప్తా గారు, ఇంకోవైపు యమధర్మరాజు ఉంటారు. ఏంటి మీరేంటి ఇక్కడ అని ఆరు షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటే ఇక ఒకే ఒక మంత్రంతో మళ్ళీ నరకానికి తీసుకువచ్చేస్తారు. ఎందుకు ఎందుకు నన్ను తీసుకువచ్చేశారు అని ఆరు అడుగుతూ ఉంటే, ఏమిటి బాలిక నువ్వేమైనా చిన్న పిల్లవా, నలుగురు బిడ్డల తల్లివి, నీకు ఇక్కడ అన్ని సౌకర్యాలు మేము సమకూర్చితిం కదా, అయినా కూడా నువ్వు ఇలా పారిపోవుట ఎంతవరకు సమంజసం అని యమధర్మరాజు నిలదీస్తూ ఉంటే, నేను అడిగానా ఈ ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ అన్నీ కూడా నేను అడిగానా? నాకు మా వారు మా పిల్లలు మా చెల్లి వీళ్ళు కావాలి, నేను వీళ్ళతో సంతోషంగా ఉందామనుకుంటే నా ప్రాణాలు అనవసరంగా తీసేసి ఇక్కడికి తీసుకొచ్చి అటు శిక్ష వేయకుండా అటు నన్ను భూలోకానికి పంపించకుండా ఇక్కడ ఈ నరకంలో ఉంచారు, నేను భరించలేకపోతున్నాను, ఏమిటి నాకు ఈ శిక్ష అని ఆరు గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. మా ప్రేమలు మా బాధలు మీకు అర్థమే కావు అని ఆరు గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే, చిత్రగుప్త నేను ఈ బాలికని జాగ్రత్తగా చూచుకొనమని నేను చెప్పి తిని కదా, సరే ఈ బాలికని ఓదార్చుము అని యమధర్మరాజు వెళ్ళిపోతాడు. ఆగండి ప్రభు అంటూ గుప్తా గారు వెంటపడి, ఏమిటి ప్రభు, ఆ బాలిక అడిగే ప్రశ్నలకి నా దగ్గర ఏ ఒక్కదానికి కూడా సమాధానం లేదు, మరి నేను ఏమని ఓదార్చాలి అని గుప్తా గారు అడుగుతూ ఉంటే, అదే కదా గుప్తా, నేను కూడా చాలా బాధపడుతున్నాను, అనాలోచితంగా నేను అపరాధము చేసి తిని ఆ బాలిక ప్రాణాలు తీసేసి తిని, అంతేకాదు నీకు పునర్జన్మ ఉందని అబద్ధం చెప్పి ఇక్కడికి తీసుకువచ్చి తిని, దేవకన్యవని అసత్యమాడి ఈ నరకాన ఉంచి తిని, అందరి పాపులకి శిక్షలు వేసే నాకు ఈ దానికి ప్రాయశ్చిత్తము ఏదో అర్థం కావటం లేదు అంటూ రాజుగారు వెళ్ళిపోతారు. తర్వాత రామ్మూర్తి అమర్ ఇంటి లోపలికి వస్తూ వస్తూ తాను గోడ దూకిన వైపు చూసుకుంటూ చెమటలు తుడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అమర్ అయితే ఇక అరవై అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల వ్యక్తి అని డాక్టర్లు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే బాబు అని రామ్మూర్తి లోపలికి రావటంతో మామయ్య బాగున్నారా, మందులవి వేసుకుంటున్నారా, ఆరోగ్యం ఎలా ఉంది అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఈ ముసలాడు ఇప్పుడెందుకు వచ్చాడు అని మనోహరి వచ్చి చూస్తూ ఉంటే కూతుర్ని చూసుకోవటం కోసం వచ్చినట్లు ఉన్నారులే మనోహరి అని చెంబ మనోహరి ఇద్దరూ కూడా అమర్ ఉన్న దగ్గరికి వచ్చి నిలబడి ఉంటారు. ఏంటి మనోహరి, నిన్నెవరో చంపడానికి ప్రయత్నించారంట, దొరికిపోయారా ఏంటి, ఎలా ఉన్నావేంటి అని రామూర్తి ప్రశ్నిస్తూ ఉంటే మావయ్య మీకెలా ఆ విషయం తెలుసు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే మేము ఈ విషయం గురించి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వలేదే, మీ వరకు ఎలా వచ్చింది అని అమర్ అంటుంటే నా కూతురు బాగీ ఫోన్ చేసి చెప్పిందని రామూర్తి అంటాడు. బాగీ ఫోన్ చేసిందా అని అమర్ షాకింగ్గా అడుగుతూ ఉంటే అంటే మీరు ఇంటికి రమ్మని చెప్పారంట, అప్పుడు ఫోన్ చేసి చెప్తున్నప్పుడు ఈ విషయం కూడా చెప్పిందిలే బాబు అని రామూర్తి కవర్ చేస్తాడు. అంటే అరవై అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు గల వ్యక్తి అంటున్నారు, మావయ్యేనా ఆ బ్లాక్ మెన్ అని అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే రామూర్తి దగ్గుతూ ఉండటంతో మామయ్య వాటర్ తాగుతారా అని అమర్ అనడంతో ఆ తాగుతాను బాబు అని రామూర్తి అంటాడు. అమర్ నేను వెళ్ళి తీసుకొస్తానని మనోహరి అంటే అవసరం లేదు అంటూ అమరే డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ఇంకా ఎవరికీ కనిపించకుండా క్లాత్తో గ్లాస్ పట్టుకొని ఆ గ్లాస్లో వాటర్ పోసి ఆ గ్లాస్ని ఒక ప్లేట్లో పెట్టుకొని రామూర్తి దగ్గరికి తీసుకువస్తూ ఉంటాడు. మనోహరి, ఈ ముసలాడికి నీకు ఏమైనా గొడవలు ఉన్నాయా? నాకు చూస్తుంటే ఈ ముసలాడి నిన్ను చంపాలని చూశాడేమో, ఆ బ్లాక్ మెన్ వీడేనేమో అనిపిస్తోందని చెంబ అంటుంది. దాంతో మనోహరి షాకింగ్గా వింటూ ఉంటుంది. ఎందుకంటే ఈ ముసలాడి టెన్షన్ చూస్తుంటే ఖచ్చితంగా ఆ బ్లాక్ మెన్ లాగే అనిపిస్తున్నాడు అని చెంబా చెప్తుంది.